పథకాలు జగన్మోహన్ రెడ్డి సమయంలో అమలు చేసినవే, వైసీపీ హయాంలో అమలు చేస్తున్నవే. కానీ వాటి పేరు మారుస్తున్నారు, వాటి విధానాలు మారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చిన షాదీ తోఫా ఏదైతే ఉందో ఇప్పుడు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మిగా పేరు మార్చారు. అయితే దానికి దీనికి వ్యత్యాసం చూసుకుంటే అప్పట్లో ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్కి, సేమ్ క్యాస్ట్ మ్యారేజెస్కి, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్కి 1,00,000 రూపాయల వరకు ఇచ్చేవారు. అదే సేమ్ క్యాస్ట్ అయితే కనుక 50,000 రూపాయల వరకు ఇచ్చారు. అప్పుడు కూడా పెళ్లి చేసుకున్న వెంటనే వీళ్ళు ఇప్పుడు ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి పెట్టిన రూల్స్ ఏవైతే ఉన్నాయో అలాగే యాజ్ it is అనమాట వాళ్ళకు కూడా. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇప్పుడు ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అమలు చేస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వంలో. అప్పుడు అలాగే డ్వాక్రా మహిళలు ఇతర వాళ్ళని లేదు, అందరికీ కూడా ఇచ్చేవారు. ఇక్కడ వీళ్ళు చెప్తున్నది ఏంటి, డ్వాక్రా గ్రూపులో మినిమం 6 నెలల పాటు కొనసాగిన సభ్యురాలు కుమార్తెకి మాత్రమే ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి వర్తిస్తుంది. అది కూడా పావలా వడ్డీకి, అంటే పావలా వడ్డీకి, అది కూడా మళ్ళీ తిరిగి 48 నెలల్లో వాయిదాల్లో దానికి చెల్లించేయాలి తిరిగి 4% వడ్డీ వేసి. అప్పుడు దీన్ని పథకం అనాలా, అప్పుగా ఇస్తున్నారు అనాలా? ఓకే, తక్కువ వడ్డీకి ఇస్తున్నారు, గుడ్. కాకపోతే మరి ఇంతకుముందు షాదీ తోఫాలా లేదే, తీసుకున్న డబ్బులు మళ్ళీ తిరిగి చెల్లించాలి, వాయిదాలు కట్టాలి, 4% వడ్డీ ఇవ్వాలి, ఇలాంటి రూల్ ఏం లేదే. కాకపోతే ఇప్పుడు ఇది ఒక కొత్త పథకం తీసుకొచ్చారు Chandrababu నాయుడు గారు, కొత్త పథకానికి శ్రీకారం చుడుతున్నారు అనేది వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది కూడా కరెక్టే, ఇది కొత్త పథకమే. కాకపోతే ఉన్న పథకాన్ని లేపేసి ఆ పథకాన్ని మార్చి కొత్త పథకంగా పెట్టి మళ్ళీ దాని నుంచి వాళ్ళ దగ్గర నుంచి తిరిగి డబ్బులు వసూలు చేయడం. ఇంకా తిరిగి తీసుకున్న దాన్ని పథకం అని ఎలా అంటారు, దాన్ని సంక్షేమంలోకి ఎలా యాడ్ చేస్తారు? కాకపోతే తక్కువ వడ్డీకి రుణం ఇస్తున్నారు కదా, అది సంక్షేమం అని అనుకోవాలి. ఏది ఏమైనా పథకాల పేర్లు మారుతున్నాయి, పేర్లే కాదు దాని విధానాలు కూడా మారుతున్నాయి.